చందమామ కథలకు స్వాగతం. ఈనాటి మన కథ న్యాయ కత్తెర. పూర్వకాలమందు కళింగ దేశానికి న్యాయమిచ్చే దేశం అని ఖ్యాతి ఉండేది. దీనికి ముఖ్య కారణం అక్కడ న్యాయ విచారణకు, న్యాయ నిర్ణయానికి ఒక వింత సాధనంగా ఉండే న్యాయ కత్తెర. తరతరాలుగా దీనిని ఆ రాజవంశంలో ఒక అమూల్య వస్తువుగా భావించుతూ వచ్చారు. ఆ కత్తెర చాలా విచిత్రమైన పద్ధతిలో ఏమీ పొరపాటు లేకుండా న్యాయ నిర్ణయం చేసేది. ఆ న్యాయ కత్తెరను రాజభవనం ముందు వేలాడదీసి ఉంచారు. వాది ప్రతివాదులు ఏ న్యాయాధిపతి దగ్గరకు తీర్పు కోసం వెళ్ళనక్కర్లేకుండానే న్యాయ విచారణ, న్యాయ నిర్ణయం అంతా ఆ కత్తెర వల్లనే జరుగుతూ ఉండేది. వాది ప్రతివాదులు ఆ న్యాయ కత్తెర దగ్గరకు వచ్చేవాళ్ళు. వాళ్లకు ఇష్టులైన మధ్యవర్తులు, ఎవరి పక్షాన న్యాయం ఉన్నదో తెలుసుకోవాలన్న కుతూహలంతో వచ్చిన ప్రజలు చుట్టూ గుమిగూడేవారు. ఫిర్యాది తనకు జరిగిన అన్యాయం అంతా ఏకరువు పెట్టి తన రెండు చేతుల్ని ఆ కత్తెర మధ్య పెట్టేవాడు. అలాగే ముద్దాయి తను నిర్దోషినని సమర్థించుకొని ఆ కత్తెర మధ్య తన రెండు చేతుల్ని పెట్టేవాడు. ఈ ఇద్దరిలో ఎవరు అబద్ధం చెబుతున్నాడో వాడి చేతుల్ని ఆ కత్తెర ఖండించి వేసేది. ఒకమారు వరప్రసాదంగా ఆ రాజులకు లభించిన న్యాయ కత్తెరకు కూడా న్యాయ నిర్ణయం చేయ సాధ్యం కాని గడ్డు సమస్య ఒకటి ఎదురయ్యింది. ఇలాంటి సమస్య వస్తుందని ఎవ్వరూ ఎన్నడూ కలలోనైనా ఊహించి ఉండరు. ఇరుగు పొరుగు వర్తకులు ఇద్దరి మధ్య ఒక పేచీ వచ్చింది. మొదటి వర్తకుడు, నేను దూరదేశం వెళ్తూ ఇతడి దగ్గర 100 నవర్సుల బంగారం దాయమని ఇచ్చాను. తిరిగి వచ్చి నా బంగారం అడిగితే లేవట, ఏం న్యాయం అని అడిగాడు. అందుకు రెండో వర్తకుడు సమాధానంగా, ఇతగాడు దూరదేశం వెళ్ళాడో లేదో నాకు తెలియదు, 100 నవర్సుల బంగారం అతని దగ్గర ఉన్నదో లేదో నాకు తెలియదు, కానీ ఒకటి మాత్రం ప్రమాణం చేసి మరీ చెప్తున్నాను, ఇతడు నాకు దాయమని 100 నవర్సుల బంగారం ఇవ్వలేదు సరికదా, ఒక్క మాట ఆ బంగారం చూపనైనా చూపలేదు అంటూ సంజాయిషి చెప్పాడు. సరే, ఈ ఇద్దరిలో ఎవరు నిజం చెప్తున్నారో ఎవరు అబద్ధం చెప్తున్నారో ఎలా నిర్ణయించడం? ఇద్దరూ దేవుళ్ళ మీద దేవతల మీద ఒట్లు వేసుకుని ప్రమాణాలు చేస్తూనే ఉన్నారు. 10 మంది పెద్దలు సమావేశమయ్యారు. 4 రోజులు గడువు పెట్టి ఈ లోపల గనుక రాజీ పడకపోతే న్యాయకత్తెర నిర్ణయానికి వెళ్ళవలసి ఉంటుంది అన్నారు. నా దగ్గర 100 నవర్సుల బంగారం దాయలేదని అబద్ధం చెప్తున్నాడు, ఆ వర్తకుడే నిజమైన దోషి అని మొదటి వర్తకుడు గోల పెట్టనారంభించాడు. అయితే న్యాయకత్తెర నిర్ణయం ఎలా ఉంటుందో రెండవ వర్తకునికి తెలియంది కాదు. అబద్ధీకులకు, అన్యాయ ప్రవర్తనలకు చేతులు ఇట్టే ఖండించుకుని పోవటం అతని కళ్ళతో అతను లోగడ చూసే ఉన్నాడు. అందుచేత ఆ గండం గడిచి బయటపడేందుకు ముందే ఒక చక్కని ఉపాయం ఆలోచించాడు. ఏమి ఎరగనట్టు పెద్ద మనిషిలాగా చేతికర్ర ఊపుకుంటూ అతను వాయిదా రోజున న్యాయకత్తెర దగ్గరకు వచ్చాడు. మధ్యవర్తులు, ఏ పక్షాన తీర్పు జరుగుతుందో చూద్దామని వచ్చిన ప్రజలు రాజభవనం ముందు చేరారు. న్యాయకత్తెర యథాస్థానంలో వేలాడుతూ ఉంది. 100 నవర్సుల బంగారం పోగొట్టుకున్న మొదటి వర్తకుడు ఆ కత్తెర మధ్య తన చేతులు ఉంచి ప్రమాణం చేసి తనకు జరిగిన అన్యాయాన్ని, నమ్మక ద్రోహాన్ని కళ్ళ నీళ్లతో వివరించాడు. మధ్యవర్తులు, చుట్టూ చేరిన ప్రజలు కత్తెరకేసి చూస్తూనే ఉన్నారు. కానీ కత్తెర కదలకుండా అలానే ఉండిపోయింది. ఆ తర్వాత 100 నవర్సులు కాజేశాడనుకున్న రెండవ వర్తకుని వంతు వచ్చింది. అతను న్యాయకత్తెర దగ్గరకు నిర్భయంగా వచ్చి తన చేతికర్రను పక్కనే నిలబడి ఉన్న మొదటి వర్తకునికే పట్టుకోమని ఇచ్చి చేతుల్ని కత్తెర మధ్య పెట్టి ప్రమాణం చేసి, నేను ఎవరి బంగారము అపహరించలేదు, నేను అపహరించానని నేరం మోపుతున్న ఈ వర్తకుని 100 నవర్సులు అతని దగ్గరే ఉన్నాయేమో అన్నాడు. మధ్యవర్తులు, గుమిగూడిన ప్రజలు కళ్ళార్పకుండా కత్తెరకేసి చూస్తూనే ఉన్నారు. ఒక్క దెబ్బతో ఆ వర్తకుని చేతులు కత్తిరించుకుపోతాయని వాళ్ళ అభిప్రాయం. పైగా మొదటి వర్తకుని చేతులు ఖండించబడలేదు కనుక ఈ రెండవ వాడే నేరస్తుడై ఉంటాడని అందరూ భావించారు. కానీ ఆశ్చర్యం, ఆ న్యాయకత్తెర కదలక మెదలక అలా వేలాడుతూనే ఉండిపోయింది. అయితే మరి ఇద్దరిలో ఎవరు దోషులైనట్టు ఎవరు నిర్ణయించేది? ఆ దేశంలో ఇది ఏనాడు జరిగి ఉండని వింత సంఘటన. ప్రజలంతా విస్తుపోయి చూస్తున్నారు. మధ్యవర్తులు ఏమీ తోచక తలలు పట్టుకున్నారు. న్యాయ నిర్ణయం చేయడంలో ఎన్నడూ ఏమాత్రం తటపటాయించని ఈ కత్తెర ఎందుకు నిలకడగా ఉండిపోయింది అని అక్కడి పెద్దలు ఆలోచించసాగారు. ఉన్నట్టుండి పెద్ద మనుషుల్లో ఒకరికి కనువిప్పు కలిగింది. ఒక్కసారి రెండో వర్తకుడు కత్తెరతో ఏమి చెప్పాడో ఒక్కసారి జ్ఞాపకం చేసుకున్నాడు. అందులోని అసలు కీలకం ఆయన గ్రహించాడు. నేరం మోపుతున్న ఈ వర్తకుని 100 నవర్సులు అతని దగ్గరే ఉన్నాయేమో అన్న మాటలోని లోగుట్టుని గ్రహించాడు. దోషి అయిన రెండో వర్తకుడు తన అతి తెలివితో చేసిన మోసం ఛేదించేటందుకు న్యాయకత్తెరకు కూడా సాధ్యం కాలేదని తేలిపోయింది. ప్రమాణం చేసి న్యాయకత్తెర మధ్యన చేతులు ఉంచేటప్పుడు పట్టుకోమని ఇచ్చిన తన చేతి కర్రను మళ్ళీ ఆ వర్తకుని దగ్గర నుంచి తీసుకుని అతడు ఇంటికి పోదామని బయలుదేరాడు రెండో వర్తకుడు. 4 అడుగులు వేశాడా లేదా వెనక నుంచి కేక వినపడింది. ఇందాకటి ఆ పెద్ద మనిషి వర్తకుని చేతికర్రని లాక్కొని ఫళక్కన మధ్యకు విరిచాడు. ఆ చేతికర్ర నుంచి 100 నవర్సలు జలజలమని రాలటం లక్షలాది ప్రజల కంటపడింది. ఇది అందరికీ చెప్పలేని ఆశ్చర్యం కలిగించింది. మోసకారి అయిన రెండో వర్తకుడు వక్ర మార్గాన విజయం సాధించాడు. అతను ప్రమాణం చేసేటప్పుడు గుల్లగా ఉన్న తన చేతికర్రలో అమర్చిన బంగారాన్ని మొదటి వర్తకుని వద్దనే ఉంచి, నేరం మోపుతున్న ఈ వర్తకుని 100 నవర్సుల బంగారం అతని దగ్గరే ఉన్నదేమో అన్న మాటను న్యాయకత్తెరకు చెప్పడం వల్ల ఆ కత్తెర ఇతనిని ఏమీ చెయ్యలేకపోయింది అని ఆ పెద్ద మనిషి అందరికీ వివరించి చెప్పాడు. అప్పుడు పెద్దలు నలుగురు చేరి 100 నవర్సులను మొదటి వర్తకునికి ఇప్పించారు. రెండో వర్తకుడిని కఠినంగా శిక్షించారు. అయితే న్యాయ నిర్ణయంలో అపజయం పొంది పట్టు తప్పిపోయిన ఆ న్యాయ కత్తెరను స్థానం తప్పించి నాటి నుంచి రాజ్యంలోని న్యాయాధిపతులే తీర్పులు చెప్పడం మొదలు పెట్టడం వల్ల వారికి చేతి నిండా పని కలిగింది. అలా వెళ్లే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. వీడియోని లైక్ అండ్ షేర్ చేయండి. మరిన్ని చందమామ కథల కోసం చందమామ కథలు ప్లేలిస్ట్ని విజిట్ చేయండి.